పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం వెల్లమిల్లి సిద్ధాంతి దండమూడి వెంకటేశ్వరరావుకు అరుదైన గౌరవం దక్కింది. Pan India Socio Cultural Association Ugadi Nandi పురస్కారం లభించింది. మాతృభాష సాంస్కృతిక సాంప్రదాయ పరిరక్షణ, లలిత కళల పోషణ, సామాజిక సేవ, విద్య, వైద్య రంగాల్లో ఆయన సేవలకు గుర్తింపుగా ఈ పురస్కారానికి ఆయన్ని ఎంపిక చేశారు. మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ఈ అవార్డును ఆయన అందుకున్నారు.
ఇరవై నాలుగు లక్షల జీవరాశుల్లో అత్యున్నత జన్మ మానవ జన్మ. మానవ జన్మ ఎన్నో పుణ్యఫలాల వల్ల వస్తుంది కాబట్టి ప్రతి మానవుడు తోటి వ్యక్తికి సాయం చేయాలి, అనేక మంచి పనులు చేసుకుండాలి, సాంస్కృతిక సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకి జన్మనిచ్చింది భగవంతుడు, అలాగే రక్తం ఇచ్చింది తల్లి, అలాగే జన్మనిచ్చింది కూడా తల్లే, మనకి యోగ శక్తినిచ్చింది గురువు. మనందరం కూడా సమాజ సేవలో ఉన్నాము. అలాగే మనం మనసుతో కలే, మనం కన్నులతో కనే కనేది కళ, కళ మనసుతో అభినందించేది కళ. కళకి ముఖ్య పట్టుకొమ్మలు ఏంటంటే కవిత్వము, రచన, సంగీతము, సాహిత్యము, ఇవన్నీ కూడా కళకి పట్టుకొమ్మలు. ఇలాంటి కళామ తల్లి పుట్టినటువంటి మనందరం కూడా సమాజ సేవ చేసుకుంటూ మనం సమాజానికి, మనకి సమాజం ఏమిచ్చింది అనే విధంగా కాకుండా సమాజానికి మనం ఏం చేసామనే భావనతో ఉండాలి. ఎందుకంటే ఆ రోజు అలెగ్జాండర్ అరిస్టాటిల్ తయారు చేశాడు, అలాగే రామకృష్ణ పరమహంస వివేకానందుని తయారు చేశాడు. ఒక సానియాన్ని తయారు చేయాలన్నా, ఒక సోనియాన్ని తయారు చేయాలన్నా, ఒక జ్ఞాన దాహ దాహాగ్ని తీర్చే మంచి మంచినీటి బావిని తయారు చేయాలన్నా ఒక గురువు కావాలి. అలాంటి గురువులు మనం మనందరం కలిసి మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఒకరికొకరు మన ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళు సాయం చేసుకుంటూ మన వంతు సహాయాన్ని మనం అందించడం ద్వారా అందరూ కూడా సమాజం అంతా కూడా బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణి సద్భావన.